దేవుడు గత సంవత్సర కాలమంతా కాపాడి పోషించి మనలను నడిపించినందుకు కృతజ్ఞత మనం చెల్లించాలి. రొమ్మును ఆనించుకొని మనల్ని తీసుకొని వచ్చాడు. కాబట్టి పాలిచ్చు వాటిని మెల్లగా నడిపించాడు. అంటే ఎలా నడిపిస్తే మనం చావమో అలా నడిపించాడు. చిన్న బిడ్డలు గబగబా తీసుకెళ్తే చచ్చిపోతాయి. అందుకోసమే చంటి బిడ్డల తల్లులు చాలా జాగ్రత్త చూడమని చెప్తారు. కాబట్టి దేవుడు కూడా మనల్ని ఎలా నడిపిస్తూ వచ్చాడంటే జాగ్రత్తగా నడిపించుకుంటూ కాపాడుకుంటూ తీసుకొచ్చాడు. ఈ సంవత్సరం ఎన్ని మరణాలండి, ఎంతమంది మన్నుకు మన్నుగా మార్చబడ్డారు, వెళ్ళిపోయారు. లాస్ట్ డేస్ డిసెంబర్లో కూడా ఈ లోకాన్ని వదిలేసిన వాళ్ళు ఉన్నారు. అయితే మంటి అయిన మనలను తన జీవాన్ని మనలో ఉంచి సజీవులు ఉంచి తీసుకొచ్చాడు. సోదరుడ సహోదరి, దేవుడు మనల్ని కాపాడి భద్రపరిచి తర్వాత ఎన్ని కీడులు, అపాయాలు, తర్వాత ప్రమాదాలు అన్నీ కూడా తప్పించి అన్నీ దాటించాడు. కాబట్టి మనం ప్రభుని స్తుతించి ప్రభుని ఆరాధించాలి.